హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో నెయ్యి ప్రిపేర్ చేసుకుందామండి. మనము ఓన్గా హోమ్ మేడ్ నెయ్యి అనమాట. నేనైతే ఇది ఫోర్ ఫైవ్ డేస్ అనమాట. ఇంట్లో అస్సలు నెయ్యి లేకపోవడంతో నేను ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ది మీగడ తీసేసుకొని వెన్న తీసి నెయ్యి కరగబెట్టుకోవాలని ఫిక్స్ అయ్యి ఈ వీడియోని షూట్ చేసి పెడుతున్నాను. ముందుగా మనం మీగడని తీసేసి మంచిగా మిక్సీ జార్లో వేసేసి కొంచెం లైట్గా వాటర్ వేసేసి మిక్సీ పట్టామంటే చూడండి ఎంత నీట్గా మన వెన్న పైకి వచ్చేస్తుందో చూడండి, ముద్దలాగా చాలా బాగుంటుంది. చూ చూడటానికి కూడా ఎంత బాగుందో చూడండి, ఇట్లా నీట్గా వచ్చేస్తుంది. చూడండి మన వెన్న ఎంత ముద్దలాగా వచ్చేసిందో. ఇట్లా మంచిగా మనం సైడ్లకి ఎడ్జ్లకి మొత్తం ఉంటుంది కదా వెన్న కదా, మొత్తం అతుక్కుంటుంది. దాన్ని నీట్గా తీసేసుకోవాలి. చూడండి ఈ విధంగా మంచిగా నీట్గా తీసేసుకోవాలి. మొత్తానికైతే మనం వెన్నను ప్రిపేర్ చేసేసుకున్నాం మిక్సీ పట్టేసి. తర్వాత వెన్న తీసుకున్నాక మనం వాటర్ని మనం పాడేయకుండా ఇలా కవ్వాతో మంచిగా మనం చిలుక్కున్నామంటే దాంట్లో ఉన్న వెన్న శాతం కూడా మంచిగా బయటికి వచ్చేస్తుంది. చూడండి వెన్న శాతం ఎంత మంచిగా బయటకు వచ్చిందో. అలా తీసుకోవాలి మనం వెన్నను. వాటర్ అయితే కన్నా మనం వెంటనే పాడేయకూడదండి, దాంట్లో కూడా ఉంటుంది. చూడండి ఇలా వాటర్తో మంచిగా మన వెన్నను వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో వెన్న. ఇట్లా చేతితో స్మాష్ చేసుకుంటూ వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలా చేసుకుంటే గాన మనకి నెయ్యి అనేది చాలా రోజులు నిలువ ఉంటుంది, మంచి స్మెల్ని ఇస్తుంది. మనం మీగడ తీసుకున్నప్పుడు రోజు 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 నెలలు అట్లా స్టోర్ చేసుకుంటాం కదా, ఆ స్మెల్ పోవడానికి ఇట్లా మంచిగా స్మాష్ చేసుకోవాలి. ఎలా అంటే మనం కడుగుతున్నప్పుడు పాలు పాలు రాకుండా, అంటే వైట్గా రాకుండా మనం వాటర్ ఎంత ఎలా వేసుకుంటామో అలానే వచ్చాయంటే మన వెన్న అనేది పర్ఫెక్ట్గా క్లీన్ అయినట్ట. అదేనండి మనకి గుర్తు. మనం వాష్ చేస్తున్నప్పుడు వైట్గా మిల్క్ లాగా వచ్చిందంటే ఇంకా దాన్ని వాష్ చేసుకోవాలి. ఎన్నిసార్లు అన్నిసార్లు అని లేదు, మనం ఎప్పుడుగైతే మనం వేసిన వాటరు ఎలా ఉంటుందో అలా వచ్చేస్తే మనం పర్ఫెక్ట్గా వెన్న అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి నేనైతే గ్యాస్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో స్టార్టింగ్ పెట్టేసానండి. మన వెన్ననైతే కరిగిస్తున్నాను. చూడండి ఫైనల్గా మన వెన్న అయితే కరుగుతుంది. మనం మీడియం స్ట్రక్చర్ అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడు, ఆ ఆ టెక్స్చర్ వచ్చినప్పుడు మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి మన స్టవ్ని. చిన్నగా ఉడకాలి. చిన్నగా మంచిగా ఉడికిందంటే మనకి మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన. మనం కరగబెట్టే విధానంలోనే మన స్మెల్ అనేది మన నెయ్యికి ప్లస్ అవుతుంది. ఇట్లా కరిగే విధానంలోనే మన నెయ్యి అనేది ఎక్కువ స్మెల్ను ఇంక్రీజ్ చేసుకోవచ్చు మనము. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది చూడండి. మన నెయ్యి ప్రిపేర్ కావడానికి సిద్ధమయ్యింది. నేను లాస్ట్ అయితే తమలపాకు వేసేసానండి. నేనైతే తమలపాకును ఒక త్రీ ఫోర్ వేస్తాను, కానీ నాకు ఇక్కడ దొరకలేదు, అందుకనేసి ఒక్కటే వేసాను. ఇట్లా వేసేసి ఇటు సైడ్ అటు సైడ్ మంచిగా నెయ్యిలో వేగనివ్వాలి మన తమలపాకుని. ఇట్లా వేగని గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసుకోవాలి. చూడండి, మంచిగా వేగిపోయింది మన తమలపాకు. ఇట్లా మూత పెట్టేసుకోవాలి. చల్లారినాక చూస్తే ఫైన్గా మన తమలపాకు ఫ్లేవర్ మన నెయ్యి పట్టేసింది. చూడండి, ఈ తమలపాకును ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసి పక్కనకి పెట్టాలి. దీని స్టోరీ మళ్ళీ చెప్తాను నేను, తమలపాకు స్టోరీ. ఇది తీసైతే పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ మన నెయ్యిని మనము ఒక జాలుగంట తీసేసుకొని ఆ జాలుగంటలో పోసేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఆ విధంగా మనం నీట్గా మన నెయ్యిని అనేది వడకట్టేసుకోవాలి. నేనైతే అండి నేను చేసి నేను ఇలానే కరగబెట్టుకుంటాను. లైట్గా అయితే కరగబెట్టాను. తిక్కుగా స్మెల్ అయితే ఈ కలర్లో ఉందంటే గీ అద్దిరిపోతుంది స్మెల్ మాత్రం. అసలు వీధి వీధి వచ్చేస్తుంది. మనం మనం వెన్న కరగబెట్టే మన వీధిలో మొత్తం తెలిసిపోతుంది. కలర్ వచ్చేంత దాకా నేను కాంచుకుంటాను వెన్నని. నేనైతే చిన్న టిఫిన్లో పోసి పెట్టానండి. ఆల్మోస్ట్ పావు సేరు కంటే ఎక్కువ వచ్చేసింది. ఈ ఆకుని పడేయకూడదండి. ఈ ఆకు చాలా టేస్ట్ ఉంటుంది. ఉట్టిదైనా పర్లేదు, మనం పప్పులోకి తిన్నా కూడా అద్దరి.